నమస్కారం. Subhaashitamlo పోయిన వారం ఆడవారి వస్త్రధారణ గురించి మాట్లాడుకున్నాం. ఈరోజు బొట్టు గురించి మాట్లాడుకుందాం. చిన్నప్పటి నుంచి రోజు స్నానం చేసి ఉతికిన బట్టలు వేసుకొని బొట్టు పెట్టుకోవడం ఒక అలవాటైపోయింది. మరీ చిన్నప్పుడైతే అమ్మ తిలకం పెట్టేది. పెద్దగా అయ్యే కొద్దీ అలవాట్లు మారి స్టిక్కర్ పెట్టుకోవడం అలవాటైంది. పొరపాటున అది ఎప్పుడన్నా పడిపోతే వెంటనే ఇంకొకటి పెట్టుకునేసేదాన్ని. అంతలా లైఫ్ స్టైల్లో భాగం అయిపోయింది నాకు. అమెరికా వచ్చిన కొత్తల్లో నా బొట్టు చూసి చాలామంది నన్ను ఇండియన్స్ ఎందుకు కనుబొమ్మల మధ్యలో డాట్ పెట్టుకుంటారు అని అడిగేవారు. అప్పుడు వాళ్ళకి నేను చెప్పిన సమాధానాలు, హిందూ మతస్థులైతే పెట్టుకుంటారు, మేం పూజించే శివ అనే దేవుడికి మూడో కన్ను ఆ ప్లేస్లో ఉంటుంది, అందుకే ఆయన మీద భక్తితో అక్కడ బొట్టు పెట్టుకుంటాము. మన శరీరంలో ఉన్న పాజిటివిటీ అక్కడి నుండి బయటికి పోకుండా అక్కడ బొట్టు పెట్టుకుంటాం. పెళ్ళైన ఆడవాళ్ళు ఖచ్చితంగా బొట్టు పెట్టుకోవాలి. ఒకవేళ పెళ్ళైన ఆడదాని నుదుటి మీద బొట్టు లేదంటే అది ఆ కుటుంబానికి మంచిది కాదని చెప్తారు, అందుకే పెట్టుకుంటాము. ఇలా రకరకాల సమాధానాలు చెప్పేదాన్ని. ఎందుకంటే చిన్నప్పటి నుంచి నేను అడిగినప్పుడంతా నాకు అందరూ రకరకాల సమాధానాలు చెప్పారు. అవే ఇక్కడ అప్పచెప్పేదాన్ని. చిన్నప్పుడు అడిగినప్పుడు ఎవరన్నా ఏదైనా సమాధానం చెప్తే అది వినేసి వెళ్ళిపోయేదాన్ని. గుచ్చి గుచ్చి ప్రశ్నలు వేయాలని అనిపించేది కాదు. కానీ డీప్ డౌన్ ఈ బొట్టు వెనకాల ఏదో ఎక్స్ప్లెనేషన్ ఉండే ఉంటుంది అని మాత్రం అనిపించేది. కొన్నేళ్ల క్రితం యూట్యూబ్లో బొట్టు ఎందుకు పెట్టుకోవాలో అనే ప్రశ్నకి ఒక స్వామీజీ చెప్పిన సమాధానం నాకు చాలా నచ్చింది. ఆ టైంలోనే నాకు యోగా, మెడిటేషన్ మీద కొంచెం ఇంట్రెస్ట్ మొదలవుతూ ఉండింది. అందుకే ఈ సమాధానానికి కనెక్ట్ అయ్యాను అనుకుంటా. ఆ సమాధానం ఏంటో మీతో పంచుకుందాం అనుకుంటున్నాను ఈరోజు. ఎవరో చెప్పింది మళ్ళీ నువ్వెందుకు చెప్పడం అనొచ్చు మీరు. కరెక్టే, కానీ మనకు తెలిసిన మంచి విషయాలు నలుగురితో పంచుకుంటే మంచిదంటారు కదా. నాలాగే సగం సగం తెలిసిన వాళ్ళ కోసం చెప్తున్నాను అనుకోండి. మీకు ఈ విషయాలు ఆల్రెడీ తెలుసుంటే ఈ పాడ్కాస్ట్ ఇగ్నోర్ చేయొచ్చు, నో ప్రాబ్లం.
ఇక అసలు విషయానికి వస్తే, యోగశాస్త్రం ప్రకారం మన శరీరంలో ఏడు శక్తి కేంద్రాలు ఉంటాయి. వీటిని చక్రాలు అని కూడా అంటారు. ఈ చక్రాలు ఒక్కొక్కటి కొన్ని నరాల సమూహం. అలాగే ఈ చక్రాలు మన శరీరంలోని ప్రధాన అవయవాలకి అనుగుణంగా ఉంటాయి. అందువల్లే ఇవి మన మానసిక, శారీరక ఆరోగ్యం మరియు బాధలు, భావోద్వేగాలతో ముడిపడి ఉంటాయి. ఈ చక్రాలు మన వెన్నెముక కేంద్రం నుండి మొదలయ్యి మన తల పైభాగం వరకు ఒక క్రమంలో ఉంటాయి. మనం ఆరోగ్యంగా ఉండాలంటే ఈ శక్తి కేంద్రాలు క్షీణించకుండా యోగా, మెడిటేషన్ లాంటి పద్ధతులతో శక్తి ప్రవాహం సమతుల్యంగా ఉండేలా చూసుకోవాలి. ఈ ఏడు చక్రాలు ఏంటంటే, మొదటిది మూలాధార చక్రం, వెన్నెముక చివర కొసాన ఉంటుంది. ఇది మీకు జీవితానికి పునాదిని అందిస్తుంది. మీ భద్రత, స్థిరత్వానికి సంబంధించింది. రెండవది స్వాధిష్టాన చక్రం, బొడ్డు కింద ఉంటుంది. ఇది మీ లైంగిక సామర్థ్యానికి, సృజనాత్మక శక్తికి సంబంధించింది. మూడవది మణిపూర చక్రం, కడుపు ప్రాంతంలో ఉంటుంది. మీ ఆత్మవిశ్వాసం, ఆత్మగౌరవం, జీవితం మీద మీకున్న పట్టుకు సంబంధించింది. నాలుగవది అనాహత చక్రం, ఛాతి మధ్యలో గుండెకు దగ్గరగా ఉంటుంది. మీలో ఉన్న ప్రేమ, దయాగుణం, కరుణ చూపించే మనస్తత్వానికి సంబంధించింది. ఐదవది విశుద్ధ చక్రం, గొంతు వద్ద ఉంటుంది. మీ భాష, వాక్చాతుర్యానికి సంబంధించింది. ఆరవది ఆజ్ఞాచక్రం, కనుబొమ్మల మధ్యలో ఉంటుంది. మీ తెలివితేటలు, దివ్య దృష్టి, పరిజ్ఞానం, ఊహాశక్తికి సంబంధించింది. ఏడవది సహస్ర చక్రం, తల పైభాగంలో ఉంటుంది. మీతో మీకే ఉన్న అనుబంధం, మీకు ప్రకృతికి ఉన్న అనుబంధం, మీ ఆధ్యాత్మిక చింతనకు, మీ జీవిత లక్ష్యానికి సంబంధించింది. అసలుకైతే మన శరీరంలో నూట పద్నాలుగు చక్రాలు ఉన్నాయని చెప్తారు. కానీ అందులో ఈ ఏడు చక్రాలు చాలా కీలకమైనవి. వీటిని మర్మస్థానాలు అని కూడా అంటారు. ఎందుకంటే ఇవి ఎంత శక్తివంతమైనవో అంత సెన్సిటివ్ కూడా. ఈ చక్రాలు ఉన్న ప్రదేశంలో తీవ్ర గాయాలైతే చాలా ప్రమాదం.
గొంతు నుంచి కింద ఉన్న మర్మస్థానాలని బట్టలు కప్పుకొని కాపాడుకోవచ్చు. తల మీద ఉన్న మర్మస్థానానికి జుట్టు అండగా ఉంటుంది. జుట్టు లేకపోతే టోపీ పెట్టుకోవచ్చు, లేదా సాయిబాబా లాగా గుడ్డ కట్టుకోవచ్చు. మీరు గమనించినట్టయితే పూర్వం మన ఋషులు జుట్టు పొడవుగా పెంచుకొని తల మీద ముడి వేసుకునేవాళ్ళు. ఇందుకోసమేనేమో. ఇదంతా సరే, మరి కనుబొమల మధ్య ఉన్న మర్మస్థానాన్ని కాపాడుకోవడం ఎలా? దీనికి మన యోగులు ఋషులు సూచించింది ఏంటంటే, దేవుడికి పూజ చేసిన కుంకుమ పెట్టుకోమని చెప్పారు. ఎందుకంటే దేవుడికి పూజ చేసేటప్పుడు మనం చదివే మంత్రాల నుండి వచ్చే పాజిటివ్ వైబ్రేషన్స్ ఆ కుంకుమలో చేరి అది మనం ఆజ్ఞాచక్రం దగ్గర పెట్టుకున్నప్పుడు, అంటే కనుబొమ్మల మధ్యలో పెట్టుకున్నప్పుడు అది మనకు రక్షగా ఉంటుంది అని. చాలా తరాల వరకు స్త్రీ పురుషులు ఇద్దరూ బొట్టు పెట్టుకునేవాళ్ళు. కానీ కాలక్రమేణా అదేదో ఆడవారి అలంకారానికి అయినట్టు అన్నట్టు చాలా మటుకు ఆడవాళ్లే బొట్టు పెట్టుకునేవాళ్ళు. మగవాళ్ళు కొంతమంది కేవలం పూజలప్పుడు పండగలప్పుడు తప్ప మిగతా అప్పుడు పెట్టుకోవడం మానేశారు. తర్వాత తర్వాత కుంకుమను కూడా కల్తీ చేయడం మొదలుపెట్టడం స్టార్ట్ చేసేసరికి ఆడవాళ్ళు తిలకం, స్టిక్కర్లు పెట్టుకోవడం అలవాటు చేసుకున్నారు. ఇప్పుడు అవి కూడా పెట్టుకోవట్లేదు. సరే, ఎవరిష్టం వాళ్ళది, కానీ పెట్టుకునే వాళ్ళని వెక్కిరింతగా చూడొద్దు అని నా మనవి. బొట్టు గురించి మాట్లాడుతూ ఉంటే ఒక చిన్న సంఘటన గుర్తొచ్చింది. ఒక అమ్మాయి కొన్నేళ్ల క్రితం నాతో అనింది, నేను పనిచేసే కంపెనీలో అంతా అమెరికన్సే, నేను బొట్టు పెట్టుకొని వెళ్తే మరీ వింతగా చూస్తారేమో అని పెట్టుకోవడం మానేశాను. అయినా అమెరికన్ కంపెనీలో పనిచేసి అమెరికన్స్తో పనిచేస్తున్నప్పుడు, అమెరికన్ బట్టలు వేసుకున్నప్పుడు మనం అమెరికన్స్ లాగా ఉండాలి కదా, బొట్టెలా పెట్టుకుంటాం అనింది. అది విన్నప్పుడు నాకు భలే నవ్వు వచ్చింది. మన చిన్నప్పుడు పాత సినిమాల్లో మారువేషం అని చెప్పి బొగ్గ మీద స్టిక్కర్ పుట్టుమచ్చలాగా పెట్టుకొని వస్తే ఎవ్వరూ ఆ క్యారెక్టర్ వేసిన వాడిని గుర్తుపట్టరు. ఆ పుట్టుమచ్చ అలా తీయగానే, అరే రమేష్ నువ్వా, అస్సలు గుర్తుపట్టలేదు. అంత సిల్లీగా ఉండేవి కదా ఆ సీన్లు, ఆ పోలిక గుర్తొచ్చింది నాకు. మనం బొట్టు పెట్టుకుంటే ఇండియన్, బొట్టు తీసేయగానే అమెరికన్. అసలు వాళ్ళకి తట్టను కూడా తట్టదు మనం ఇండియన్ అని, ఎందుకంటే మనం బొట్టు పెట్టుకోలేదు కదా, మనం అచ్చ అమెరికన్స్ లాగే ఉంటాం. టూ మచ్ అనిపించింది ఆ అమ్మాయి చెప్పింది నాకు. సరే, ఎవరి పిచ్చి వాళ్ళకి ఆనందం. కానీ అదండి బొట్టు ఎందుకు పెట్టుకోవాలనే దానికి ఎక్స్ప్లెనేషన్, నాకు నచ్చిన ఎక్స్ప్లెనేషన్. హోప్ఫుల్లీ మీరు కనెక్ట్ అయ్యారని అనుకుంటున్నాను. సెలవు మరి.